ఈరోజు ప్రపంచం ఎదుర్కొంటున్న అనేక సమస్యల్లో ఒకటి నీటి ఎద్దడి. అబ్దుల్ కలాం గారు నీటి కరువు గురించి ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. అది 2002లో ఒక విదేశీ మ్యాగజైన్లో ప్రచురితమయ్యింది. వారు భవిష్యత్తు ఎంత దారుణంగా ఉంటుందో ఊహించి ఒక వ్యక్తి 2070లో లేఖ రాస్తున్నట్టుగా చిత్రీకరించారు. ఇది 2070. నేను ఇప్పుడే 50 ఏళ్లు దాటాను. కానీ నా రూపం చూడడానికి 85 ఏళ్లుగా అనిపిస్తుంది. నేను తీవ్రమైన మూత్రపిండ సమస్యల్ని ఎదుర్కొంటున్నాను. ఎందుకంటే నేను ఎక్కువగా నీరు తాగలేను. అంత నీరిప్పుడు అందుబాటులో కూడా లేదు. నేనిక ఎక్కువ కాలం బతకను. అదే నాకున్న పెద్ద భయం. ఇప్పుడున్న సమాజంలో అతి ఎక్కువ వయసున్న వ్యక్తుల్లో నేను కూడా ఒకణ్ణి. నాకు గుర్తుంది, అప్పుడు నాకు 5 ఏళ్లు. అప్పుడంతా పరిస్థితి వేరుగా ఉండేది. ఉద్యానవనాల్లో ఎన్నో చెట్లుండేవి, ఇళ్లల్లో చక్కని తోటలుండేవి. దాదాపు అరగంట పాటు షవర్ స్నానం చేసి ఆనందించేవాణ్ణి. కాని ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడంత నీరెక్కడుంది కనుక. అందుకే మేమిప్పుడు రసాయన పూత పూసిన టవల్స్తో శరీరాన్ని శుభ్రపరుచుకుంటున్నాం. స్నానం చెయ్యడమనేది అసలు లేనేలేదు. రసాయనాలతో శరీరం తుడుచుకోవడమే అందరూ చేస్తున్నారు. ఇంతకుముందు ఆడవాళ్లకి అందమైన జుట్టుండేది. కాని ఇప్పుడు నీటి వాడకం తగ్గించడానికి అందరూ రోజూ తల మొత్తం నున్నగా షేవ్ చేసుకుంటున్నారు. అప్పట్లో మా నాన్నగారు కారుని పైపుతో కడిగేవారు. ఇప్పుడు ఆ విషయం మా అబ్బాయికి చెప్తే అంత నీరెలా వృధా చేస్తారంటూ నమ్మడం లేదు. నాకు గుర్తుంది, నీటిని కాపాడండి, సేవ్ వాటర్ అంటూ హెచ్చరికలు వాల్ పోస్టర్లు ఉండేవి. రేడియో, టీవీల్లో కూడా ప్రచారం చేసేవారు. కానీ అప్పుడది ఎవ్వరూ పట్టించుకోలేదు. నీరనేది ఎప్పటికీ తరగని వనరని మాకు భావనుండేది. కానీ ఇప్పుడు చూస్తే నదులు, చెరువులు, బోర్లు, డ్యాములు అన్నీ పూర్తిగా ఎండిపోయాయి లేదా పూర్తిగా కలుషితమయ్యాయి. పరిశ్రమలు కూడా నిలిచిపోయాయి. నిరుద్యోగం దారుణంగా పెరిగిపోయింది. నీటి నుంచి ఉప్పును వేరుచేసే ప్లాంట్లు మాత్రమే అధిక శాతం ఉద్యోగ అవసరాలు తీరుస్తున్నాయి. వాటిలో పనిచేసే కార్మికులు డబ్బులకు బదులుగా నీటిని జీతం రూపంలో తీసుకుంటున్నారు. నీరు కొనుక్కోవడమే గగనమయ్యింది.
రోడ్డు మీద నీటి బాటిళ్లు తీసుకెళ్లే వారిని చంపి ఆ నీటిని దోచుకోవడం కోసం చేసే నేరాలు పెరిగిపోయాయి. నీటి బాటిల్ కోసం అగంతకులు గంతో భయపెడుతున్నారు. 80% ఆహారమంతా కృత్రిమమే. నీరు లేకపోతే ఏం పండుతుందని? గత రోజుల్లో కాస్త వయస్సున్న వ్యక్తి రోజుకి కనీసం 8 గ్లాసుల నీరు తాగాలని సిఫారసు చేసేవారు. ఇప్పుడు కేవలం అర గ్లాసు నీరు తాగే అవకాశం మాత్రమే ఇస్తున్నారు. అంతకంటే ఎక్కువ నీరు తాగనివ్వరు. ఇప్పుడు మేం వాడిపడేసే బట్టల్నే ఉపయోగిస్తున్నాం. ఇంతకుముందు వలె నేసిన బట్టలు వాడే రోజులు ఎప్పుడో పోయాయి. అటువంటి బట్టలు ధరించినా వాటిని శుభ్రపరచడానికి నీరుంటే కదా. ఇప్పుడు మేము డ్రైనేజ్ వ్యవస్థకు బదులుగా సెప్టిక్ ట్యాంక్ వాడుతున్నాం. ఎందుకంటే డ్రైనేజ్ వ్యవస్థకు కూడా నీరు అవసరం కదా. జనాల యొక్క బాహ్య రూపం చాలా భయంకరంగా ఉంది. ముడతలు పడి, డీహైడ్రేషన్ కారణంగా కృషించి, అతినీలలోహిత కిరణాల కారణంగా శరీరం మొత్తం కురుపులు పడి, ఓజోన్ పొరలేని కారణంగా చాలా దారుణమైన చర్మ వ్యాధులతో జనం తారసపడుతున్నారు. చర్మ క్యాన్సర్, వాత ప్రకోపిత రోగాలు, మూత్రపిండ సంబంధిత వ్యాధులే మరణాలకు ముఖ్య కారణాలు. చర్మం అధికంగా పొడిబారడం వల్ల 20 ఏళ్ల యువకులు 40 ఏళ్ల వారిలా కనిపిస్తున్నారు. శాస్త్రవేత్తలు పరిశోధించినా ఎటువంటి మార్గము కనుగొనలేకపోతున్నారు. నీటిని ఉత్పత్తి చేయలేం. చెట్లు పచ్చదనం తగ్గిన కారణంగా ప్రాణవాయువు నాణ్యత తగ్గిపోయింది. ఆధునిక తరాల వారి మేధాశక్తి దారుణంగా క్షీణించిపోయింది. పురుషుల వీర్యకణాల్లో కూడా తేడాలు సంక్రమించాయి. ఆ కారణంగా కొత్తగా పుట్టే పిల్లలు అనేక అవయవ లోపాలతో, రోగాలతో పుడుతున్నారు. గాలి పీలుస్తున్నందుకు గాను ప్రభుత్వం ఇప్పుడు మా దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తోంది. 137 క్యూబిక్ మీటర్ల గాలి మాత్రమే తీసుకునే అవకాశాన్నిస్తోంది. ప్రజల ఊపిరితిత్తులు ఎప్పుడో చెడిపోయాయి. అందుకే ఇప్పుడు సౌరశక్తితో నడిచే యాంత్రికమైన ఊపిరితిత్తులు కనుగొన్నారు. వాటిని వెంటిలేటెడ్ జోన్స్ అనే ప్రత్యేక స్థలాల్లో అమరుస్తారు. డబ్బులు కట్టలేని వాళ్లని వెంటిలేటెడ్ జోన్స్ నుంచి వెళ్లగొడతారు. అక్కడ కూడా ప్రజలు పీల్చే గాలి మంచిదేమీ కాదు. కానీ ఏదో పూట గడుస్తుందంతే. కొన్ని దేశాల్లో ఇప్పటికీ నదుల పక్కన పచ్చని మైదానాలున్నాయి. కానీ వాటిని రక్షించడం కోసం దేశ సరిహద్దుల్లో ఉండాల్సిన సైన్యం అక్కడుంటుంది. నీరు ఎంతో ప్రియమైందిగా మారిపోయింది. బంగారం వజ్రాల కంటే విలువైందిగా అయిపోయింది. నేనుండే చోట వృక్షాలు అసలే లేవు. ఎందుకంటే అక్కడ వర్షాలు అసలుకే పడవు. ఎప్పుడైనా వర్షం పడినా అది యాసిడ్ వర్షమే అవుతోంది. 20వ శతాబ్దంలో పరిశ్రమలు చేసిన కాలుష్యం, అణుప్రయోగాల కారణంగా ఋతువుల క్రమం దెబ్బతిన్నది. అప్పట్లో ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడమని ఎందరో మొత్తుకున్నారు. కాని ఎవ్వరూ వినలేదు, విన్నా పట్టించుకోలేదు. నా కొడుకు నా యవ్వనం గురించి మాట్లాడమన్నప్పుడు పచ్చని బయళ్ల గురించి, అందమైన పువ్వుల గురించి, వానల గురించి, నదులు డ్యాముల్లో ఈత కొట్టడం గురించి, చేపలు పట్టడం గురించి, కడుపు నిండుగా నీరు త్రాగడం గురించి, ప్రజల ఆరోగ్యం గురించే మాట్లాడతాను. అప్పుడు వాడు, నాన్నా ఇప్పుడు నీళ్లెందుకు లేవు అని అడగ్గానే నా గొంతులో వెలక్కాయ పడినట్టవుతుంది. నాకు కలిగే అపరాధ భావం నుంచి బయటపడలేను. ఎందుకంటే నా తరమే పర్యావరణ వినాశనానికి దోహదపడింది. ఎన్ని హెచ్చరికలు చేసినా బేఖాతరు చేసింది. ఇప్పుడు నా పిల్లలు దానికి భారీ మూల్యం చెల్లిస్తున్నారు. నిజాయితీగా చెప్పాలంటే ఈ భూమ్మీద జీవం ఇక ఎంతో కాలం ఉండదు. పర్యావరణ విధ్వంసం దారుణమైన స్థితికి చేరుకుంది. ఇప్పుడేం చేసినా ఫలితముండదు. కాలంలో వెనక్కు వెళ్ళి మానవాళికి చెప్పాలని ఉంది, ఈ భూమాతను కాపాడడానికి ఇంకా మనకు సమయం మిగిలే ఉందని. ఇంకా సమయం మిగిలే ఉంది. భూమాతను, ప్రకృతిని కాపాడడానికి రండి, చేయి చేయి కలుపుదాం. మీ అబ్దుల్ కలాం.